ఈ రోజున నలభై ఒక్క మంది లబ్ధిదారులకు ఇరవై ఏడు లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలని మన కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి చొరవతో, నారా చంద్రబాబు నాయుడు గారి దీవెనలతో మనం మొత్తం ఇప్పటికీ ఆరు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల ఎనభై రెండు రూపాయలు ఏడు వందల యాభై ఎనిమిది మందికి ఇవ్వడం జరిగింది. మిగిలిన మూడు వందల ఇరవై మంది మనకి మరి బ్యాలెన్స్ ఉన్నారు. ఇవి కూడా త్వరలో వస్తాయని ఆశిస్తూ, అంతేకాకుండా అన్న ఇంత ముందుగా చెప్పినట్లుగా ఈ ఈ విడతలో మరి మన ఇన్సూరెన్స్ సభ్యత్వం చేర్చుకున్న వాళ్ళందరూ కూడా ఇన్సూరెన్స్ లో భాగంగా షేక్ ఖాదర్ బాషా ఇట్టు అంటారు, ఆ అబ్బాయి యాక్సిడెంట్ లో మరి చెన్నైపాలెం పోస్తూ చనిపోవడం జరిగింది. అబ్బాయి రాష్ట్ర మైనార్టీ సెల్ నాయకులుగా పనిచేస్తూ ఉన్నారు. ఆ కుటుంబం పేద కుటుంబం, తెలుగుదేశం పార్టీకి అంకితమైన కుటుంబం. ఆ అబ్బాయికి ఐదు లక్షల రూపాయలు మంజూరు వాళ్ళ అకౌంట్ లో ఈ రోజునే, నిన్నటి రోజున ఈ రోజున పడింది. అది మన ఆఫీసుకు కూడా మన హెడ్ ఆఫీస్ నుంచి సమాచారం అందించారు. అందుకు బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మనం పంతొమ్మిది అప్లికేషన్లు ఈ యొక్క ఇన్సూరెన్స్ సంబంధించి పెట్టి ఉన్నాము. దాంట్లో ఏడు ముప్పై ఐదు లక్షల రూపాయలు మనకు వచ్చిన మిగిలిన పన్నెండు మంది లబ్ధిదారులు కూడా వాళ్ళ నామినీ అకౌంట్ లో త్వరలో పడతాయని తెలియజేస్తూ ఈ CM రిలీఫ్ ఫండ్ చెక్కులకు సంబంధించి ముందుగా అనగారిపాలెంకి సంబంధించిన లేట్ కొండూరు శేషమ్మ ఏడు కొండలు, తాళ్ళూరు ఎర్రదొండ శశికుమార్, తాత వెంకట వెంగళరావు నగర్ మానసి శ్రీ రమేష్ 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 గారు రెస్పాన్స్ నరసింహ ప్రసాద్, ఇంతకు ముందు ఒక పేరు పిలుస్తుంటాం, సర్దుకోకండి. ఆరమడుగు శ్రీధర్, ఆత్మకూరు శ్రీధర్, రుద్రకోట బొమ్మారెడ్డి రమణమ్మ, భీమా రంగారావు,
Okay sir.
ఆర
Okay sir.
Kourupalli బడి విజయ, కోవూరుపల్లి సర్వాయిపాలెం ఉప్పాల నారాయణమ్మ,
కమరణ చేది, కమరణ చేది.
మహమ్మద్ షరీఫ్ కావలి టౌన్.
Okay sir.
ఇక్కడ విచ్చేసిన బీజేపీ, జనసేన, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ స్వాగత సుమాంజలి అందిస్తూ, ఈ రోజున మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన కావలి నియోజకవర్గంలో వెయ్యిన్ని యాభై డెబ్బై రెండు మంది ఈ సంవత్సరము ఐదు నెలల కాలంలో వెయ్యిన్ని డెబ్బై రెండు మంది అంటే రోజుకి ఇద్దరు లెక్కన ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వివిధ ఆరోగ్య సమస్యల వల్ల ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు అప్లై చేయడం జరిగింది. అందులో ఆరు వందల డెబ్బై రెండు మందికి ఈ రోజున సుమారు ఆరున్నర కోట్ల రూపాయలు, ఆరు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు ఇప్పటికీ మనం CM రిలీఫ్ ఫండ్ కింద ఎవరికైతే ఆరోగ్యం బాగలేక CM రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే ఆరు కోట్ల యాభై ఎనిమిది లక్షలు ఇప్పటికే అందించడం జరిగింది. ఈ అప్లికేషన్లు ఇంకా ముఖ్యమంత్రి ఆఫీసులో పెండింగ్లో ఉన్నాయి. అతి త్వరలో అవి కూడా రావటం జరుగుతుంది. కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు ఎవరు కూడా ఆరోగ్యశ్రీ కిందకు రావాలి, అనుకోని కారణాల వల్ల ఆరోగ్యశ్రీ కింద కాకుండా ఇతర హాస్పిటల్లో ఆపరేషన్ లేదన్నా చేపించుకుంటే వాళ్ళందరికీ కూడా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నిరంతరం కూడా మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళందరూ ఆరోగ్యవంతులుగా ఉండేందుకు మన వంతు చేయూతనిద్దామనే ఆలోచనతో ఈ రోజున ప్రతి ఒక్కరికి మన నియోజకవర్గంలో ఎవరైతే మన ఆఫీస్కి వచ్చి అప్లై చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని చేస్తూ ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మీద మక్కువతో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వం అవసరము, యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వం అవసరమన్న ఆలోచనతో ఎవరైతే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం చేసుకున్నారో వంద రూపాయలు కట్టి తెలుగుదేశం సభ్యత్వం చేసుకున్నటువంటి వ్యక్తుల్లో ఇప్పటికే కావలి నియోజకవర్గంలో పదిహేడు మంది ఇప్పటికే యాక్సిడెంట్ల రూపంలో దుర్మరణం చెందడం జరిగింది. వాళ్ళల్లో ఇప్పటికి దాదాపు ఏడు మందికి వాళ్ళ అకౌంట్లో ఐదు వేల రూపాయలు ఐదు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడటం జరిగింది. కావలి నియోజకవర్గంలో తొంభై వేల మంది తొంభై లక్షలు కట్టి వంద రూపాయల లెక్కన కట్టి చేరటం జరిగింది సభ్యత్వం. ఇప్పటికే దాదాపు ఎనభై లక్షలకి ఇప్పటికే అప్లై చేస్తున్నాం. ఎనభై ఐదు లక్షలకి అంటే మనం కట్టిన డబ్బులకి ఎనభై ఐదు లక్షల రూపాయలు మనకు మళ్ళా ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ ఇస్తుంది. అందుకని ఎవరైనా సభ్యత్వాలు లేనట్లయితే మరలా కూడా మీరు సభ్యత్వాలు చేసుకుంటే తప్పకుండా మనకు అన్ని విధాలుగా అది ఉపయోగపడుతుందనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. నిన్నటి రోజున దురదృష్టం కొద్దీ బట్లదిని గ్రామానికి సంబంధించినటువంటి ఎనిమిది మంది అల్లూరు మండలంలో ఉన్న తూర్పు గోగులపల్లిలో బేల్దారి పనికి పోతూ బొలేరోలో సెంటింగ్ సామానాన్ని వేసుకుంటూ పోతూ అల్లూరికి సింగపేటకి మధ్యలో రోడ్డు మధ్యలో వెహికల్ యొక్క జాయింట్ ఊడిపోయి యాక్సిడెంట్ అయితే ఇద్దరు దుర్మరణం చెందారు. నలుగురికి తీవ్రమైన గాయాలు జరిగినాయి. ఈ రోజున ఒక వ్యక్తికి తెలుగుదేశం సభ్యత్వం ఉన్నందువల్ల అతనికి ఈరోజు ఐదు వేల రూపాయలు రావటం జరుగుతుంది, ఐదు లక్షల రూపాయలు ఈరోజు రావటం జరుగుతుంది. మన కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఇప్పటికే కేంద్ర కార్యాలయానికి పంపించారు. రాబోయే కొద్ది రోజుల్లోనే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడానికి అవకాశం వచ్చింది.
ఇంకొక వ్యక్తి చేర్చుకోమంటే ఏముందలే, నేను పార్టీ వాడినే కదా, కాకపోతే ఏముందలే అని చేర్చుకోవాలా. ఈరోజు ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఆసరా దొరికేటువంటి టైంలో ఆసరా లేకుండా పోయింది. ఎప్పుడు కూడా మన చేతిలో ఉండదు మన జీవితాలు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాలకి అన్ని విధాలు ఆదుకోవడానికి, ఈరోజు ఆరోగ్యవంతులు కాకుండా హాస్పిటల్ పాలైతే వాళ్ళందరికీ కూడా CM రిలీఫ్ ఫండ్ ద్వారా ఒకవైపున ఆర్థిక సహాయాన్ని చేస్తూ, అనుకోని కారణాల వల్ల ఎక్కడైనా యాక్సిడెంట్ యాక్సిడెంట్ జరిగి ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళకు కూడా ఇన్సూర్ వచ్చే విధంగా ఈరోజు ఐదు లక్షల రూపాయలు ఇస్తూ మనం చేర్చుకోవాల్సిందల్లా పార్టీ సభ్యత్వం తీసుకొని ఉంటే ఈరోజు ఈ, ఈ డబ్బులు కూడా వచ్చి ఉండేవి. అంటే నిరంతరం కూడా పార్టీ అన్ని విధాల పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంది. ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కూడా కృషి చేస్తున్నారు.